హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈరోజైతే మంచి రెసిపీతో నేనైతే మీ ముందున్నాను. కుడకలతో కొబ్బరి లడ్డూలు అన్నట్టు. ఇవి ఎండిపోయిన కుడకలు, ఎండు కొబ్బరి అన్నట్టు. దీంతో మనం మంచిగా లడ్డూలు చేసుకుందాం. పిల్లలకి రోజుకొకటి ఇవ్వడం వల్ల వాళ్ళకు మంచి హెల్త్ ఉంటుంది. ఇందులో మనము నెయ్యి వేసుకున్నాము. ఈ నెయ్యిలో మనము ఈ కుడక పౌడర్ అనేది యాడ్ చేసుకొని ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఈ నేతిలోనే వేయించాలండి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది ఈ కుడకకి. అప్పుడే పిల్లలు చాలా ఇష్టంగా తినగలుగుతారు. అందుకే ఇదిని మనం ఎర్రగా వేయించుకోవాలి ఫస్ట్ ఇది నేతిలో. ఇప్పుడు మనం కుడకని నేతిలో మంచిగా వేయించుకున్నాక బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. ఇది మొత్తం కరిగేసి ఇట్లా మనకు గమ్ము లెక్కల అనేది కావాలన్నట్టు. అప్పుడైతేనే మనము కుడకలో వేయడం వల్ల లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. ఇది హాఫ్ కిలో బెల్లం, ఇది కుడకలు హాఫ్ కిలో సరిపోతుంది. చూడండి, బెల్లం ఇలా దగ్గరికి రావాలి. ఇది మనం వాటర్లో వేసుకుంటే క్వాంటిటీ ఇట్లా ముద్దలాగా రావాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మనం ఆఫ్ చేసుకుందాం. కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా దీనికి సరిపడా ఎంత మన క్వాంటిటీలో మనకు లడ్డులాగా ప్రిపేర్ అవుతుందో అలా అంతా చూసుకొని యాడ్ చేసుకుంటే లడ్డు అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చుట్ట ఇట్లా అవ్వడానికి చూడండి, ఈ క్వాంటిటీలో మనము కలుపుకోవాలి. చూసారా, ఇలా లడ్డులాగా మనకు వస్తుంది. దీన్ని ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇలా తీసుకొని కొంచెం కొంచెం మనం లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. చాలా టేస్టీగా ఉండే చిటికలో రెడైపోయే కుడక లడ్డూలు. పిల్లలకి చాలా హెల్దీ. ఇవి రోజుకొకటి ఇచ్చారనుకోండి.